సీతారాంపురం మండలం ముత్యాల నగర్ నుండి పబ్బులేటుపల్లి వరకు ప్రజా సంకల్ప యాత్ర సంబరాలు నిర్వహించిన ఉదయగిరి శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మరియు వైసీపీ నేతలు. ఉదయగిరి నియోజకవర్గం సీతారాంపురం మండలంలోని ముత్యాల నగర్ నుండి పబ్బులేటుపల్లి వరకు ప్రజా సంకల్ప యాత్ర ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి నిర్వహించారు. నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన పాదయాత్ర 3 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గ్రామ గ్రామాన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆశయాలు, లక్ష్యాలను క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరించడమే లక్ష్యమని, ప్రతి పేదవాడికి అన్ని రకాల పథకాలు అందుతాయని ముఖ్యమంత్రి Jaganmohan Reddy young and dynamic ఆయన చెప్పిన హామీలను ఇప్పటికే దాదాపు అన్ని నెరవేర్చారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ మరియు మండల అధ్యక్షులు సుబ్బారెడ్డి, పద్మావతి, చెరుకుపల్లి రమణారెడ్డి, కల్లూరు జనార్దన్ రెడ్డి, అల్లూరి రాజు, గాజులపల్లి రామ్మోహన్ రెడ్డి, కృష్ణారెడ్డి, అబ్రహం, తిరుమలరెడ్డి, తిరుపతయ్య, రెడ్డెం వెంకట సుబ్బారెడ్డి, సోడా జనార్దన్ రెడ్డి, సోడా చిన్నపరెడ్డి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. సీతారాం.
ఈ పోర్షన్ వరకు ఇల్లు కట్టుకునేదానికి ఏర్పాటు చేస్తాం. నాకు కూడా గుర్తు చేయలేదు ఎవరు. నేను ఖచ్చితంగా ఈ మధ్యలోనే కలెక్టర్తో డిస్కస్ చేసి, అందులో చంద్రబాబు నాయుడు మీ అందరికీ లేబర్కి వచ్చినటువంటి ఇళ్లను ఆపేసినాడు కోర్టుకు పోయి. ప్రతిదీ ఈ గవర్నమెంట్ మంచి చేస్తే ఆడు కోర్టుకు పోయి ఆయన మాట వస్తున్నారు నోట్లో. ప్రజలకి ఈయన మేలు చేస్తుంటే అందులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటటువంటి కార్యక్రమాల్లో 3 సంవత్సరాల సంకల్పయాత్ర మళ్ళీ మరి ఇప్పుడు గెలిచారు. గెలవటం కూడా మంచి మెజార్టీతో గెలిచారు. మంచి పరిపాలనిస్తున్నాడు. తండ్రిని మించిన తనయుడిగా పేరు తెచ్చుకునే పద్ధతిలో పరిపాలన జరుగుతుంది. ప్రజలు నచ్చేటట్టు మెచ్చేటట్టు.